స్టార్ట్ సార్ మహేష్ ఎన్ఐటీలో ఆల్ ఓవర్ ఇండియా సెవెంటీన్త్ ర్యాంక్ సాధించుకొని తిరుచిరాపల్లిలో ఆర్కిటెక్ట్ ప్రోగ్రాంలో బిఆర్క్లో జాయిన్ అవుతున్న సందర్భంగా పేద విద్యార్థిగా చాలామంది దాతలు ముందుకొచ్చి ఆయన ఆశీర్వదించి ఆర్థిక సహాయాన్ని అందించిన వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను మరి ఆ ఇచ్చిన డబ్బులను ఈరోజు ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో చేసి ఆ సర్టిఫికేట్ని మా ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత గారి అమృత హస్తాల మీదుగా ఇవ్వడం జరిగింది ఒక ఆశీర్వాదకరంగా ఉండాలని అదేవిధంగా డాక్టర్ అనురాధ నా సతీమణి వాళ్ళ ప్యూమా బ్యాచ్ ఏదైతే నైన్టీన్ ఎయిటీ సెవెన్ మెడిసిన్ బ్యాచ్ ఉన్నదో వాళ్ళందరూ కూడా తమ వంతు సహాయంగా ఒక లక్ష యాభై వేల రూపాయలు తన సొంత ఖర్చుల కోసం బట్టల కోసం దానికోసం ఉంచుకోవాలని వాళ్ళు ఈరోజు గొడవ జరిగింది ఆ చెక్కును కూడా ఈరోజు అందజేయడం జరిగింది ద్వారా పేద విద్యార్థులు అందరూ నేర్చుకోవాల్సింది కూడా తను మనకు ఆదర్శంగా ఉండి ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని నేషనల్ వైజ్డ్గా ఒక సెవెంటీన్త్ ర్యాంక్ తీసుకురావడం చాలా గొప్ప విషయం తను కూడా బాగా కష్టపడి ఈ చదువులు ఎక్సలయ్యి తన కుటుంబానికి పేద ప్రజలకు తను కూడా ఉండాలని తోడుగా ఉండాలనే ఉద్దేశంతో కోరుకుంటూ కలిసి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను